అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు సరదా కోసం మీ ప్రేయసితో బయటకు వెళ్లి సినిమాలు, రెస్టారెంట్లు అని చివరికి మీ దగ్గర ఉన్న డబ్బును మొత్తం అయిపోచేస్తారు. జాగ్రత్తగా ఉండండి. డబ్బును ఈ రోజు మీరు ఆదా చేస్తే అది మీకు రేపు పనికి వస్తుంది. మీ ప్రజా సంబంధాలను మరింత విస్తరించండి. ఉద్యోగంలో ఉద్యోగం పట్ల మధురమైన ప్రవర్తన మరియు సంయమనం కలిగి ఉండటం చాలా ముఖ్యము. ఇక ఈరోజు తద్వారా మీరు పూర్తి ఉత్సాహంతో చర్యలపై శ్రద్ధ చూపుతారు. వ్యతిరేక సెక్స్ స్నేహితుల నుండి దూరంగా ఉంచండి. ఇక ఆరోగ్యం, కొన్నిసార్లు మీరు మీ ఆత్మవిశ్వాసం మరియు ధైర్యాన్ని అనుభవించవచ్చు ఆరోగ్యం విషయంలో. అదే సమయంలో కొంతకాలం దరఖాస్తు చేసుకోవాలి, నెరవేర్చడానికి ప్రయత్నిస్తారు. మీ బాధ్యతను పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. ఏ పనిలోనైనా నిర్లక్ష్యంగా ఉండకండి. ఇక కర్మ యొక్క ఫలాలను వెంటనే కనుగొనవచ్చు. అందువల్ల దీనిపై శ్రద్ధ ఇవ్వవలసి ఉంటుంది. కెరీర్లో పెద్ద మార్పు ఉంటుంది. దీని కారణంగా ప్రయోజనం సాధించబడుతుంది. మీరు సాధించాలనుకునే ఉద్దేశం కొద్ది రోజుల్లో పొందవచ్చు. మహాగణపతి ఆలయ దర్శనం చేయండి. మీరు ఇతరులపై ఎక్కువ ప్రభావాన్ని ఈ రోజు చూపే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు అధికారులతో ఘర్షణను నివారించినట్లయితే మీరు వ్యాపార రంగంలో మంచి పురోగతి సాధించే అవకాశాలున్నాయి. హనుమాన్ చాలీసాని ఉదయాన్నే మీరు పఠించవలసి ఉంటుంది. ఈ విధంగా మీరు ఉదయాన్నే హనుమాన్ చాలీసాను పఠించిన తర్వాత మీ కార్యక్రమాలు మొదలు పెట్టినట్లయితే మీకు చక్కని శుభ ఫలితాలు కలుగుతాయి. ఎటువంటి హాని అనేది మీ దరి చేరదు. గ్రహ చలనం నీత్యా చూసినట్లయితే మీకు శుభ సంకేతాలు ఎదురయ్యే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. అయితే దోష నివారణ చర్యలు కూడా చేపట్టవలసి ఉంటుంది. ఈ రోజు చూసినట్లయితే ఈ రోజు మీకు ఫాంటసీలను కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. ఇంట్లో పెద్దల మార్గదర్శకత్వంతో కొంత సమయం గడపడం ద్వారా ధైర్యం పెరుగుతుంది. మీలో వ్యాపారంలో చాలా బిజీగా ఉంటారు మీరు. ఈరోజు ఇంకా ఇతర ప్రేమను అంగీకరించడం అంటూ జరుగుతుంది. ఈ రోజు ప్రేమ మంచిగా పెళ్లి వరకు వెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ధైర్యాన్ని అసలు వదులుకోవద్దు. భాగస్వామ్య వ్యాపారంలో పరస్పర సంబంధం కలిగి ఉండడం అవసరము. పరస్పర సంబంధాలు కూడా మెరుగ్గా ఉంటాయి. ఆరోగ్యం మరియు మీకు ఆరోగ్యం విషయంలో చూసినట్లయితే తలనొప్పి మరియు బలహీనత యొక్క పరిస్థితి ఉంటుంది. ఈ రోజు మీరు చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఆరోగ్యం విషయంలో డాక్టర్ను సంప్రదించవలసి ఉంటుంది. మీ యొక్క ప్లాన్ ప్రకారం మీరు ఎవరిని కూడా మీ ప్లాన్లను తెలియచేయకండి. ప్రజలపై మీరు ఈ రోజు ఎక్కువగా ఒత్తిడి తీసుకునే వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ నిర్ణయం ఈ రోజు వస్త్రధారణలో చాలా జాగ్రత్తగా మీరు నిర్వహించాలి. మీ వస్త్రధారణ పట్ల మీరు ఈ రోజు శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అనుభవజ్ఞుల వ్యక్తులతో మీరు తిలువ తిరగవలసి ఉంటుంది. వారితో మాట్లాడవలసి ఉంటుంది. సంబంధంలో ప్రతికూల ఆలోచనల కారణంగా మీకు సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు క్యాటరింగ్ మరియు జీవితాన్ని మెరుగుపరచుకోండి. ఇక మీరు చూసుకున్నట్లయితే మీకు ఈ రోజు ఇతరులపై ఎక్కువ ప్రభావం ఉండే అవకాశం కూడా ఉంది.
ఈ రోజు అధికారులతో ఘర్షణ నివారించినట్లయితే మీరు వ్యాపార రంగంలో మంచి ఫలితాలను అయితే సాధిస్తారని తెలుస్తుంది. ఇక లక్కీ సంఖ్య ఎనభై రెండు, లక్కీ కలర్ అయితే నేవీ బ్లూ. నేటి పరిహారం చూసినట్లయితే ఈ రోజు ఇంట్లో మీరు దీపం వేయాల్సి ఉంటుంది. ఇంట్లో ధూపం కొరకు మీరు చక్కగా గుగ్గిలం పొడి, సాంబ్రాణి, ఆవు నెయ్యి, ఎండు కొబ్బరి పొడి, పంచదార ఈ ఐదు కలిపి మండించి ఆ ధూపం మొత్తం ఇల్లంతా మీరు పెట్టవలసి ఉంటుంది. ఈ విధంగా చేసినట్లయితే మీకు నెగిటివ్ ఎనర్జీ మొత్తం దూరం అయిపోయి అన్ని శుభాలు కలుగుతాయి. ఇక మీకు ఈ పరిహారం వల్ల మీకు అన్ని శుభాలు కలిగేటటువంటి సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. తర్వాత కనకదుర్గమాత ఆలయ దర్శనం చేసుకోండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.